Hi friends, welcome to Sithara YouTube channel. AP రైతుల ఖాతాలలో అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి తొలి విడత డబ్బులు అనేది కూడా రైతుల ఖాతాలలో ఇవాళ జమ కాబోతున్నాయి. అలాగే రైతు భరోసా అనే పథకం పేరుతో క్రిందటి ప్రభుత్వం 13,500 రూపాయల చొప్పున నేరుగా రైతుల యొక్క ఖాతాల్లో డబ్బులు అనేది కూడా జమ చేస్తూ వచ్చింది. రాష్ట్ర ప్రభుత్వంగా 7,500 రూపాయలు, మిగిలిన డబ్బులు అనేది కూడా 6,000 రూపాయలు కేంద్ర ప్రభుత్వం అందిస్తూ వస్తుంది. ఈసారి మాత్రం ఈ పథకం పేరు అనేది కూడా మారుస్తున్న విషయం అందరికీ తెలిసిందే. ఇప్పటికే ఆన్లైన్లో కూడా సెర్చ్ చేయాలంటే అన్నదాత సుఖీభవ అనే పథకం పేరుతోనే ఇప్పుడు మనకు చూపిస్తుంది. అలాగే మార్పులు చేర్పులు అనేది కూడా జరపడం జరిపింది. సర్వే అనేది కూడా చేయడం జరిగింది. ఈ రైతులకు మాత్రమే డబ్బులు అనేది కూడా జమ చేస్తామని అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తేల్చి చెప్పింది. అదేవిధంగా 5 నుంచి 6 లక్షల మంది రైతులను అయితే అనర్హులుగా గుర్తించడం జరిగింది. ఈ రైతులందరికీ కూడా డబ్బులు అనేది కూడా జమ చేయమని అయితే తేల్చి చెప్పింది. పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా వెంటనే తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట సింబల్ ఉంటుంది. ఆ గంట సింబల్ పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్తనైతే తెలిపింది. ఇప్పటికే అన్నదాత సుఖీభవ అనే పథకం పేరుతో రైతుల ఖాతాలలో డబ్బులు విడుదల చేసేందుకు అన్ని రకాలుగా అయితే సిద్ధం చేసింది. అలాగే అనర్హులుగా గుర్తించడం జరిగింది రైతులందరినీ కూడా. అంటే క్రిందటి ప్రభుత్వం అయితే పొందిన లబ్ధి పొందిన రైతులకు మరొకసారి అయితే డబ్బులు అనేది కూడా జమ చేస్తారని అయితే అందరూ అనుకున్నారు. కానీ ఖచ్చితంగా అయితే సర్వే అనేది కూడా కంప్లీట్ చేసి నిజమైన రైతులు ఎవరైతే ఉంటారో వారికి మాత్రమే ఎన్నికల మేనిఫెస్టో తెలిపిన విధంగా సూపర్ 6 పథకాలలో అన్నదాత సుఖీభవ పథకం కూడా ఒకటి కాబట్టి ఈ పథకాలను గోల్డెన్ పథకంగా కూడా చెప్పుకోవచ్చు. రైతుల ఖాతాల్లో కూడా ఈ డబ్బులు విడుదల చేసేందుకు అన్ని రకాలుగా అయితే సిద్ధమైంది. అదేవిధంగా రెండు విడతల్లో ఈ డబ్బులు అనేది కూడా నేరుగా రైతుల ఖాతాలలో జమ చేసేందుకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుందండి. మొదటి విడతగా అయితే 10,000 రూపాయలు అనేది కూడా నేరుగా రైతులకు జమ చేసే అవకాశం ఉందని అయితే తెలిపారు. అలాగే రాష్ట్ర ప్రభుత్వం నుంచి 7,000 రూపాయలు, కేంద్ర ప్రభుత్వం నుంచి 3,000 రూపాయలు, మొత్తం 10,000 రూపాయలు, అంటే 9,000 రూపాయలు కానీ 10,000 రూపాయలు కానీ నేరుగా రైతుల ఖాతాలలో కూడా జమ చేసే అవకాశం ఉంది. ఇక అర్హుల వివరాలకు మనం చూసుకున్నట్లయితే ఇన్కమ్ ట్యాక్స్ పే చేస్తున్న హోల్డర్స్ ఎవరైనా ఉన్నారో, రైతులు ఎవరైనా ఉంటే వారికి మాత్రం ఈ పథకం అనేది కూడా వర్తించదండి. అలాగే వాహనాలకు సంబంధించి ఫోర్ వీలర్ వాహనాలు కావచ్చు, లేదా రేషన్ కార్డు కలిగి ఉండకుండా ఎవరైనా గవర్నమెంట్ ఎంప్లాయీస్ కావచ్చు, ఇలా ఎవరైనా ఉన్నట్లయితే కూడా ఈ పథకానికి అయితే అనర్హులు అవుతారు. అలాగే ముఖ్యమైన విషయం ఏమిటంటే ఖచ్చితంగా అయితే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా ప్రతి రైతు పొందాలంటే మీ యొక్క పట్టాదారు పాస్బుక్కి అయితే ఆధార్ సీడింగ్ అనేది కూడా చేయించుకోవాలి. ఆధార్ సీడింగ్ చేసుకుంటేనే ఈ డబ్బులు పొందే అవకాశం ఉందని అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తేల్చి చెప్పింది. అనర్హులుగా కూడా చాలామందిని అయితే ఇప్పటికే గుర్తించడం జరిగింది. 5 నుంచి 6 లక్షల మంది వరకు అయితే అనర్హులుగా గుర్తించారు. అంటే ఇలా ఇనెలిజిబుల్ పర్సన్స్ ఎవరైతే ఉన్నారో, అంటే అర్హత లేని వారు ఎవరైతే ఉండి డబ్బులు అనేది కూడా పొంది ఉన్నారో వారందరినీ కూడా తీసివేయడం జరిగింది. నిజమైన అర్హులు రైతులుగా ఎవరైతే గుర్తించబడతారో వారికి మాత్రమే ఈ డబ్బులు అనేది కూడా జమ చేస్తామని అయితే తెలిపింది. ఇప్పటికే అర్హుల జాబితాను కూడా విడుదల చేసేందుకు సిద్ధమైంది. త్వరలోనే రైతులకు ఈ డబ్బులు అనేది కూడా జమ చేస్తామని అయితే తెలిపింది. అర్హుల జాబితాను కూడా మనకి ఇంకా విడుదల చేస్తామని తెలిపారు, కానీ అధికారికంగా అయితే ప్రకటించలేదు. ఖచ్చితంగా అయితే 2-3 రోజుల్లో అర్హుల జాబితాను కూడా ప్రకటించి రైతుల యొక్క ఖాతాలలో కూడా ఈ డబ్బులు అనేది కూడా తొలి విడతగా మొదటి విడత డబ్బులు అనేది కూడా జమ చేసేందుకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుంది. అలాగే ఖచ్చితంగా అయితే ఈ డబ్బులు ప్రతి రైతు కూడా పొందాలంటే మీ యొక్క పట్టాదారు పాస్బుక్కి ఆధార్ లింక్ ఖచ్చితంగా చేయించుకోండి. అలాగే మీ యొక్క ఆధార్ కార్డుకి మొబైల్ నెంబర్ అప్డేట్ అనేది కూడా చేసుకుని మీరు వేసిన పంటలు, అంటే ఎన్ని పంటలు అయితే మీరు వేసి ఉన్నారో అన్ని పంటలకు సంబంధించి ఈ క్రాఫ్ అనేది కూడా చేసుకోవాలి. ఇలా చేసుకుంటేనే ఈ పథకానికి అయితే అర్హులవుతారు. ఇప్పటికే ఆన్లైన్లో రిజిస్ట్రేషన్లు జరుగుతున్నాయి కాబట్టి ఆన్లైన్లో రిజిస్ట్రేషన్ అనేది కూడా చేసుకోండి. ఎవరైతే ఇలా చేస్తారో ఆ రైతులకు మాత్రమే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ చేస్తామని అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలిపింది. ఇప్పటికే ఇంటింటి సర్వే అనేది కూడా నిర్వహించారు కాబట్టి, అంటే జిల్లాల వారీగా ఈ సర్వే అనేది కూడా కంప్లీట్ చేస్తున్నారు. అర్హులు ఎవరు, అనర్హులు ఎవరు అని గుర్తించి వారికి డబ్బులు మాత్రమే జమ చేయాలని అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుంది. అలాగే ఖచ్చితంగా అయితే నేను చెప్పినట్లు మీరు చేశారంటే మీ యొక్క ఖాతాలలో కూడా ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ చేస్తారు. మొత్తానికి అయితే కేంద్ర ప్రభుత్వం తరపున పిఎం కిసాన్ డబ్బులు అనేది కూడా 17వ విడతకు సంబంధించి ఎవరైతే రైతులు పొంది ఉన్నారో వారిని మాత్రమే, అంటే వాటిని అనుసరించే ఈ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా రైతులకు జమ చేస్తామని అయితే నిర్ణయం తీసుకున్నట్లు తెలిసింది. అది కూడా 90% ఖచ్చితంగా అయితే పిఎం కిసాన్కి సంబంధించి డబ్బులు అనేది కూడా పొందినటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో వారిని మాత్రమే అర్హులుగా ప్రకటించే అవకాశం ఉందని అయితే తెలుస్తుంది. ఎందుకంటే వాటి ఆధారంగానే అవగాహన కల్పించుకుని రైతులకు డబ్బులు అనేది కూడా అందజేసే అవకాశం ఉందని అయితే మన ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అయితే తెలపడం జరిగింది. పిఎం కిసాన్ 17వ విడతకు సంబంధించి ఎవరైతే డబ్బులు అనేది కూడా పొంది ఉండి అర్హులుగా ఉండి డబ్బులు పొంది ఉన్నారో, ఎందుకంటే వారు కూడా ఖచ్చితంగా అయితే ఈ కేవైసీ కంప్లీట్ చేస్తుంటారు. ఇన్ని ఎకరాల తరపున భూమి అనేది కూడా ఉంటుంది కాబట్టి ఆర్థిక సాయం అనేది కూడా పొంది ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా వారిని తీసుకునే అవకాశం ఉందని అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలిపింది. అలాగే మీరు తగిన చెప్పినటువంటి పనులన్నీ చేశారంటే మీరు కూడా ఖచ్చితంగా అయితే అర్హులుగా ఉండి నేరుగా అయితే ఈ ఆర్థిక సాయం అనేది కూడా ప్రతి రైతు కూడా మిస్ అవ్వకుండా పొందగలుగుతారు. పదే పదే చెప్పడం ఏమిటంటే ఖచ్చితంగా అయితే మీరు మీ యొక్క పట్టాదారు పాస్బుక్కి ఆధార్ నెంబర్ అనేది కూడా సీడింగ్ చేసుకోండి. మీ యొక్క బ్యాంక్ ఖాతాలో కూడా ఆధార్ నెంబర్తో పాటు మొబైల్ నెంబర్ కూడా అప్డేట్ అనేది చేసుకోండి. ఎందుకంటే ఇలా చేస్తేనే మీ యొక్క ఖాతాలో ఈ డబ్బులు అనేది కూడా పడే అవకాశం ఉంది. ఒకవేళ ఇంటింటి సర్వే అనేది కూడా నిర్వహించినప్పుడు మీరు తగిన పత్రాలు అనేది కూడా మీరు అక్కడ వచ్చినటువంటి సచివాలయ సిబ్బంది కావచ్చు లేదా సర్వేయర్ కావచ్చు, ఎవరైతే మీ ఇంటింటి పత్రాలు అనేది కూడా మీరు చూపించారంటే మీ భూమికి సంబంధించినటువంటి తగిన పత్రాలు అనేది కూడా మీరు చూపించినట్లయితే మిమ్మల్ని అర్హులుగా ప్రకటించే అవకాశం ఉందని అయితే తెలుపుతుంది. ముఖ్యంగా అయితే ఖచ్చితంగా నిర్లక్ష్యం అయితే చేయకుండా ప్రతి ఒక్కరూ కూడా ఈ క్రాఫ్ అనేది కూడా చేయించుకోండి. అలాగే ఆధార్ సీడింగ్ అనేది కూడా కంప్లీట్ చేసుకోండి. మీ యొక్క ఖాతాలలో కూడా త్వరలోనే, ఇంకా టైం కూడా లేదు కాబట్టి ఖచ్చితంగా అయితే 1-2 రోజుల్లో కూడా ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా విడుదల చేసే అవకాశం ఉందని అయితే ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అయితే తెలిపారు. క్యాబినెట్ నిర్ణయం కూడా నిర్ణయించింది కాబట్టి మొన్న జరిగిన క్యాబినెట్ మీటింగ్లో 11 నుంచి 1:30 వరకు అయితే మీటింగ్ జరగడం జరిపింది. అదేవిధంగా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి కీలకంగా అయితే చర్చించారు. రైతుల ఖాతాలలో కూడా ఇప్పుడే లేట్ అయింది కాబట్టి రైతుల ఖాతాలలో కూడా ఈ డబ్బులు అనేది కూడా జమ చేసేందుకు అన్ని రకాలుగా అయితే సిద్ధం చేశారు. అప్డేట్ వచ్చిన వెంటనే కూడా మన ఛానల్ ద్వారా ఖచ్చితంగా అయితే ప్రతి ఒక్కరికి కూడా తెలియజేయడం జరుగుతుంది. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉన్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇది అప్డేట్. వీడియో నచ్చితే ప్రతి ఒక్కరు లైక్ చేయండి. అదేవిధంగా చాలామంది మన వీడియోని చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మీకు తెలిసిన వాళ్ళకి కూడా మన వీడియోని అయితే షేర్ చేశారంటే వారు కూడా ఇన్ఫర్మేషన్ అనేది కూడా వాళ్ళకు కూడా ఇంపార్టెంట్గా ఉంటుంది. అంటే రైతులు సంబంధించి ఎవరైనా ఇన్ఫర్మేషన్ అనేది.